Hello, hi అండి, నమస్తే. Welcome back to Raza properties. ఈరోజు మనకి ఒక మంచి ఇన్వెస్ట్మెంట్ ల్యాండ్ అయితే సేల్కి వచ్చిందండి. గజం తక్కువలో తక్కువ 15,000 రూపాయలు ఉండే చోట ఇప్పుడు మనకి గజం కేవలం 9,400 రూపాయల చొప్పున అయితే సేల్కి వచ్చిందనమాట. చాలా మంచి ఆఫర్ సేల్ అండి. మేము ఒక ఇండస్ట్రీ పెట్టడానికి ల్యాండ్ కోసం చూస్తున్నాం లేదా ఇన్వెస్ట్మెంట్ కోసం ల్యాండ్ చూస్తున్నాం అనుకుంటే కనుక ఈ ప్రాపర్టీ మీకు బాగా యూజ్ అవుతుంది. సో ఏదైనా అపార్ట్మెంట్లా కట్టడానికి కూడా చాలా చాలా బాగుంటుందన్నమాట. మొత్తం 2430 గజాలండి. లాస్ట్ టైం కంటే కూడా ఇప్పుడు రేటు కూడా తగ్గించారు కాబట్టి ఎవరో కూడా మిస్ చేసుకోవద్దు. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఇప్పుడు మీకు తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి ప్రాపర్టీస్ని, లేటెస్ట్ అప్డేట్స్ని మీరు మిస్ కాకుండా ఉండాలి, మా వీడియోస్ మీ వరకు రావాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కళ్ళు కూడా బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోస్ని షేర్ చేయండి. వాళ్ళకు కూడా ఈ ప్రాపర్టీస్ అనేది యూజ్ అవడానికి అవకాశం ఉంటుంది. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది ఈ 40 ఫీట్ రోడ్డు ఫేసింగ్లో ఉండే 2430 గజాల ల్యాండ్ అండి. వెస్ట్ ఫేసింగ్లో ఉంటుంది. మెజర్మెంట్స్ కూడా బాగున్నాయండి. అంటే మొత్తం మనకి 50 సెంట్ల ల్యాండ్ అనమాట. గజాల్లోనే రిజిస్ట్రేషన్ ఉంటుంది. సో విజయవాడ మెయిన్ బస్ స్టాండ్కి సిటీకి సుమారుగా 16 కిలోమీటర్ల దూరంలో Vijayawada to Hyderabad national highway రోడ్లో మీకు ఇబ్రహీంపట్నం రింగ్ ఉంటుంది. ఈ రింగ్ నుండి మీకు జూపూడి వెళ్లే రోడ్లో 6 కిలోమీటర్లు అయితే వెళ్లాల్సి ఉంటుంది. ఈ జూపూడి ఏరియాలోనే మనకి ఇప్పుడు ఈ 50 సెంట్ల ల్యాండ్ అయితే సేల్కి వచ్చింది. ఈ మెయిన్ రోడ్డు ఫేసింగ్లోనే ఉంటుందన్నమాట. సో ఏదైనా రెసిడెన్షియల్ పర్పస్గా అపార్ట్మెంట్లు కట్టాలన్నా లేదా కమర్షియల్గా గోడౌన్స్ పెట్టడానికి లేదా ఇన్వెస్ట్మెంట్ పరంగా కూడా చాలా చాలా బాగుంటుంది. నేషనల్ హైవే కూడా చాలా దగ్గరగా ఉంటుందండి. వాకబుల్ డిస్టెన్స్లోనే ఈ ప్రాపర్టీ ఇప్పుడు మనకి సేల్కి వచ్చింది. మొత్తంగా మనకి ఇప్పుడు 2,28,63,773 రూపాయల చొప్పున సేల్కి వచ్చింది. అంటే సెంట్ల పరంగా చూసుకుంటే కనుక 4,57,275 రూపాయలండి. సో ఆఫర్ సేల్ అండి, ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు. ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్కి యాడ్ నెంబర్ని తెలియజేస్తే ప్రాపర్టీ వివరాలు మరియు విజిటింగ్ కూడా ఏర్పాటు చేస్తామండి. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి ప్రాపర్టీస్ని మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. అదేవిధంగా మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ని కూడా ఫాలో అవుతూ ఉండండి. వాటిలో కూడా ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాం. వాటి లింక్స్ అన్నీ కూడా వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడ నుంచి ఓపెన్ చేసి ఫాలో అవ్వచ్చు. ఓకే అండి, thank you.